Hi hello welcome to twenty four by seven news T V. పసిడి ప్రియులకు మళ్లీ శుభవార్త అందింది. ఇటీవల భారీగా పెరిగిన బంగారం ధరల జోరుకు ఒక్కసారిగా బ్రేక్ పడింది. ఇవాళ gold రేట్స్ దిగొచ్చాయి. అంతర్జాతీయ మార్కెట్లో అదేవిధంగా దేశీయంగా కూడా రేట్లు భారీగా దిగొచ్చాయి. ఇప్పుడు దేశీయంగా అంతర్జాతీయంగా బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. దేశీయంగా gold రేట్స్ స్వల్పంగా పడిపోయాయి. హైదరాబాద్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్స్ పసిడి రేట్ నూట యాభై రూపాయలు తగ్గి ఇప్పుడు తులం gold ధర అరవై ఎనిమిది వేల ఆరు వందల మార్కుకు చేరింది. అంతకుముందు వరుసగా రెండు రోజుల్లో ఇది తొమ్మిది వందల రూపాయలు, మూడు వందల రూపాయల చొప్పున పెరిగిన సంగతి తెలిసిందే. ఇదే సమయంలో ఇరవై నాలుగు క్యారెట్ల పుత్తడి ధర నూట అరవై రూపాయలకు పడిపోయి పది గ్రాములకు ఇప్పుడు డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల నలభై వద్ద ఉంది. ఇక్కడ వరుసగా రెండు రోజుల్లోనే తొమ్మిది వందల ఎనభై రూపాయలు, మూడు వందల ఎనభై రూపాయల మేర ఎగబాకింది. దేశ రాజధాని ఢిల్లీలో కూడా gold రేట్స్ పుంజుకున్నాయి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర నూట యాభై రూపాయలకు పడిపోయి పది గ్రాములకు అరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై వద్ద ఉంది. ఇంకా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర తులం నూట ఇరవై రూపాయలకు తగ్గి ప్రస్తుతం డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై వద్ద ఉంది. బంగారం ధరలతో పోలిస్తే వెండి రేట్లు భారీగా దిగొచ్చాయి. ఢిల్లీలో ఒక్కరోజే పదమూడు వందల రూపాయలు తగ్గగా ఇప్పుడు కేజీ వెండి రేటు తొంభై నాలుగు వేల ఏడు వందలకు దిగొచ్చింది. అంతకుముందు రోజు వెయ్యి రూపాయలు పెరిగింది. హైదరాబాద్ నగరంలో కూడా పదమూడు వందల రూపాయలకు పడిపోయి కేజీకి ప్రస్తుతం తొంభై తొమ్మిది వేల రెండు వందలకు చేరుకుంది.